నమో బ్రహ్మణే నమో అస్త్వగ్నయే నమః పృథివ్యై నమ ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వెంకటేశ్వర భక్తి ప్రసార మాధ్యమ వీక్షకులందరికీ కూడా వేదపారాయణ కార్యక్రమానికి సుస్వాగతము. ఇక్కడ వేదపారాయణ చేయడానికి పండితులంతా కూడా సిద్ధమై ఉన్నారు. పరమ పవిత్రమైన తిరుమల క్షేత్రం శ్రీవారి సన్నిధానంలో వేదపారాయణలో భాగంగా ముందు తత్ప్రస్తావన కొంచెం చేయడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆ ప్రస్తావన ఇప్పుడు పూర్తి చేసుకొని తర్వాత పారాయణలకు ఉపక్రమిద్దాం. ధర్మో రక్షతి రక్షిత అని ఈ మాట చాలా చోట్ల కూడా మనం వినడం అనేది జరుగుతూ ఉంది. ధర్మాన్ని ఆచరించేవాడు దాని చేత రక్షింపబడతాడు, అనగా ఆచరించేవాడిని ఆ ధర్మం ఎల్లప్పుడూ ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటుంది అని దాని అర్థం. అసలు ధర్మం అంటే ఏంటి అని ఒక చిన్న మీమాంస చేసుకున్నప్పుడు ఋషులు, వేదాలు ఇవన్నీ కూడా చాలా సందర్భాలలో చాలా విధాలుగా ఆ ధర్మం యొక్క నిర్వచనాన్ని ఉపదేశించాయి. వేదంలో ప్రధానంగా ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠా లోకే ధర్మిష్ఠం ప్రజా ఉపసర్పంతి ధర్మేణ పాపమపనుదతి ధర్మే సర్వం ప్రతిష్ఠితం తస్మాత్ ధర్మం పరమం వదంతి అని ఉపదేశింపబడింది. ధర్మం అంటే లౌకిక పరిభాషలో చెప్పాలి అంటే సనాతన ధర్మము, వైదిక ధర్మమే ధర్మశబ్దం చేత చెప్పబడుతుంది అని. అయితే ఈ ధర్మం ఎటువంటిది? ఈ సమస్త జగత్తుకి ఆధారభూతమై ఉన్నది అని అక్కడ చెప్పబడింది. ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠ. ఎలా అండి ఈ ధర్మము జగత్తు మొత్తానికి ఆధారభూతమై ఉంది అని అంటే సుభిక్షాదులకు కారణమవుతుంది. అంటే అన్న సమృద్ధికి సువృష్టిని కురిపించి ఆ సువృష్టికి హేతుకమైన కర్మానుష్ఠానము ధర్మకర్మానుష్ఠానము. కాబట్టి సువృష్టికి హేతుభూతమయ్యి దుర్భిక్షానికి నివారకమవుతుంది.
గత 3 సంవత్సరాల క్రితం, 4 సంవత్సరాల క్రితం ఒకసారి మనం వెనక్కి ఆలోచించుకొని చూసుకుంటే ఒక పెద్ద మహమ్మారి వచ్చి ప్రపంచాన్ని మొత్తం అతలాకుతలం చేసిన సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నిర్వహింపబడిన ఈ వేద పారాయణలు, తత్రాపి సుందరకాండ పారాయణలు, ఈ వైదిక మార్గంలో చెప్పబడిన ధర్మాలన్నీ ఆచరించడం వలన దాని నుంచి ఎంతో పెద్ద పెద్ద ఉపద్రవం నుంచి కూడా చాలా ఉపశమనాన్ని పొందాం. కాబట్టి ఈ ధర్మము విశ్వస్య జగతః ప్రతిష్ఠ, అన్ని జగత్తులకు కూడా ఆధారభూతమై ఉంది. లోకే ధర్మిష్ఠం ప్రజా ఉపసర్పంతి. ఎవడైతే ఈ ప్రపంచంలో సనాతన ధర్మ అనుయాయిగా ఉంటూ వైదిక మార్గంలో చెప్పబడిన ధర్మాలన్నీ తెలుసుకుంటూ ఆ ధర్మాల్ని అనుష్ఠానిస్తూ ఆ ధర్మమే జీవనంగా గడుపుతూ ఎవడైతే ఉంటాడో అటువంటి సత్పురుషుణ్ణి లోకంలో ఉండబడే జనాలంతా కూడా అతన్ని అనుయాయిస్తూ, అతన్ని అనుసరిస్తూ, అతనికి అనుయాయులుగా ఉంటారు. అదే భగవానుడు భగవద్గీతలో కూడా చెప్తాడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవ ఇతరో జనాః అని. అంటే ఎవడైతే ధర్మ మార్గంలో తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడో అటువంటి వాడినే మిగతా జనాలంతా కూడా అతన్ని ఆశ్రయిస్తూ, అతన్ని ఒక గురువుగా భావిస్తూ, అతని మార్గంలోనే అతని ఆశీర్వచనంతోనే వీళ్ళంతా కూడా పయనిస్తూ ఉంటారు అని ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠ లోకే ధర్మిష్ఠం ప్రజా ఉపసర్పంతి ధర్మేణ పాపమపనుదతి. ఈ సత్కర్మానుష్ఠానాలు చేయడం వల్ల ఈ మనుష్యుడు, ఈ జీవి ఎవడైతే ఉన్నాడో ఇతను పూర్వజన్మలో ఏవేవైతే పాపాలు చేశాడో అవన్నీ వాటన్నిటి నుంచి కూడా ఇతను సంరక్షింపబడతాడు. ఆ పాపాలన్నిటి నుంచి కూడా ఇతను పాపాలన్నింటినీ కూడా తొలగించుకుంటాడు అని తెలుస్తుంది. ధర్మేణ పాపమపనుదతి ధర్మే సర్వం ప్రతిష్ఠితం. ఈ ప్రపంచంలో ఉండబడే అన్ని పదార్థాలు, మనుష్యులకి నిజ జీవితంలో అవసరమైన పదార్థాలు, చివరికి పరమ ప్రయోజనమైన మోక్షం కూడా దీంట్లోనే ఇమిడి ఉంది. ధర్మే సర్వం ప్రతిష్ఠితం అన్నారు. అంటే మోక్షం కూడా దీంట్లో ఎలా ఇమిడి ఉందండి అని అంటే, మనుష్యుడు అనేవాడికి ప్రధానంగా 4 ఫలములు సంపాదించడం అనేది అవసరం. దాన్నే మనం ధర్మార్థ కామమోక్షములు అని అంటుంటాం. ఈ ధర్మార్థ కామమోక్షాలు కూడా మనం ఎటువంటి వైదిక కర్మాచరణ చేసినా కూడా చెప్తూ ఉంటాం. ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అని. ఇక్కడ ఏమండి, ధర్మాచరణే చేస్తుండాలి, తద్వారా మేము మోక్షాన్ని పొందాలి, ఇటువంటి భూలోకంలో ఐహిక సుఖాలేమి మేము అనుభవించక్కర్లేదా అనే ప్రశ్న వస్తే గనక, అల్పబుద్ధులైన వాళ్ళు ఎవరన్నా కూడా అటువంటి ప్రశ్న వేస్తే, అర్థకామములు వారి వారి మనుగడ జరగడం కోసం అవి అవసరమే. అవి ఎప్పుడు అవసరం అంటే గనక ఎలా వాటిల్ని మనం ఉపయోగించుకోవాలి అని ప్రశ్న వేసుకుంటే, ధర్మంతో జత చేసినప్పుడు వాటి వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే ధర్మ మార్గంతో ఉంటూ ఆ ధర్మం ద్వారా అర్థము, ఆ అర్థం ద్వారా మనుగడ నడవడానికి గృహాదులు ఇట్లాంటివన్నీ సంపాదించుకోవడంలో తప్పు లేదు. అధర్మ మార్గంలో వెళ్ళినప్పుడే తప్పు. కాబట్టి ఈ ధర్మము మన మనుగడలో నిత్య జీవితంలో అవసరమయ్యే పదార్థాలను ఇవ్వడమే కాకుండా పరమ ప్రయోజనమైన మోక్షాన్ని కూడా ఇస్తుంది అని ఈ విషయం ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి ధర్మే సర్వం ప్రతిష్ఠితం చెప్పి తస్మాత్ ధర్మం పరమం వదంతి అని చెప్పారన్నమాట. అంటే ఇక ఉన్న ఏవేవైతే సాధనాలు ఉన్నాయో మోక్షాన్ని సంపాదించి పెట్టే సాధనాలు, వాటన్నిటిలో కూడా ధర్మం అనేది గొప్పదైన సాధనమని ఈ మంత్రార్థం ద్వారా తెలుస్తుంది. కాబట్టే ధర్మం అంత గొప్పదైంది. కాబట్టే ఆ పరమాత్ముడు వెంకటాచలాధీశుడు సాక్షాత్గా కృతయుగంలో శ్రీరాముడు అవతారం ఎత్తి ధర్మాన్ని స్థాపించాడు. కాబట్టి పెద్దలు ఒక వాక్యం చెప్తారు, యస్య నిశ్వసితం వేదాః దేహే ధర్మోతి నిష్ఠురః ఇంద్రియాణి షడంగాని వేదమూర్తి సభాసతాం అని రాములు వారికి ఇటువంటి ఒక శ్లోకం ఉంది. అంటే పరమాత్మ ఉచ్ఛ్వాస నిశ్వాస రూపమైన వేదములతో ఎప్పుడు ఉంటుంటాడు. అంటే పరమాత్మకి వేదములు ఎటువంటివి, ఉచ్ఛ్వాస విశ్వాస రూపములు ఎంతైతే మనుష్యుడికి ప్రధానమో అటువంటి స్థానంలో ఉన్నాయి పరమాత్మకి వేదములు, ఉచ్ఛ్వాస నిశ్వాస రూపములు. ఆ పరమాత్మ రామావతారంలో తన యొక్క నడవడిక చేతనే ధర్మాన్ని రక్షిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆయన శరీరంలో ఎలా ఉంది ధర్మం అంటే అతి ఖచ్చితంగా ప్రతి ఒక్క నరంలో కూడా ధర్మం ఆయనలో ఇమిడిపోయి ఉంది. దేహే ధర్మోతి నిష్ఠుర. అటువంటి పరమాత్మ వేద ప్రతిపాద్యుడు కాబట్టి ఆయన అంగములు కూడా శిక్షాది వ్యాకరణ ఛందో జ్యోతిష్య నిరుక్త కల్పములు వంటి అంగములు, తత్సమానమైన అంగములు. అటువంటి శ్రీరామచంద్రమూర్తి, అటువంటి వేదమూర్తి మా హృదయములో ఎప్పుడు భాషిస్తూ మాకు ప్రార్థనాయోగ్యముగా ఆయన ఉండాలి అని చెప్తూ అటువంటి వెంకటాచలాధీశుడు యొక్క అనుగ్రహము సర్వజనులకి ఉండాలని కోరుతూ వేదపారాయణ్ణి ఈరోజు ప్రారంభిస్తున్నాము. స్వస్తి.
శ్రీ గురుభ్యో
నమః. హరి ఓం.
వాచస్పతయే
పవస్వ.